హలో అండి, హ్యాపీ రథసప్తమి. ఇంకా రథసప్తమి రోజైతే మా ఇంటి ముందు వాళ్ళైతే చక్కగా ఇలా ముగ్గులు వేసి రథం ముగ్గే వేస్తారండి. ప్రతి ఇంట్లోనూ కూడా వాకిళ్ళలో ముగ్గు వేసి అయితే కలర్స్ నింపుతున్నారు. ఇంకా సరదాగా ఉంటుంది అన్నట్టుగా అయితే అలా షేర్ చేశానండి. నేను కూడా చక్కగా వాకిలి కడుక్కొని ఇంకా గుమ్మానికైతే పసుపు రాసుకొని ఇంకా ఇలా చక్కగా కడప గుమ్మానికి ముగ్గు వేసుకొని కుంకుమ బొట్లు పెట్టి గడప నోము నోచిన పర్తికి గడవనంతటి గండాలు గడుచునని ఇలా చక్కగా గుమ్మాన్ని అయితే ముందు అలికి ముగ్గులు పెట్టుకొని ఇంకా మొక్కుకోవాలండి. ఇంకా తర్వాత గుమ్మం ఆ పసుపుతో అలంకరించిన తర్వాత ఇంకా ఇప్పుడైతే మనం ముగ్గు ఎలా వేసుకోవాలో అయితే చూసేద్దామండి. ఇంకా నేనైతే వీడియో ఎక్కడెక్కడ పెట్టాలా అని ట్రై చేస్తూ ఉంటే ఇంకా ఆంటీ అయితే వచ్చిందండి. ఇంకా ఆంటీకి అయితే ఈ చెట్టు ఇచ్చేద్దాము అన్నట్టుగా అయితే ఇదైతే పాండవ వత్తి చెట్టు అండి. ఇంకా కార్తీక తులసి అని కూడా అంటారు. ఇంకా ఈ పాండవ వత్తి అంటే ఆకునే మన వత్తి ఏమీ వేయకుండా ఈ ఆకుతోనే నూనెలో వేసి దీపం ముట్టిస్తే అయితే చక్కగా వెలుగుతుందండి. ఇంక ఇదివరకు నేను పాండవ వత్తితో వెలిగించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. తెలియని వారు ఎవరైనా ఉంటే అయితే నా వీడియోలో అయితే చూసేయండి. ఇంకా నా ఛానల్లోకి వెళ్ళైతే పాండవ వత్తి అంటారు దాన్ని అయితే. ఇంకా ఆ చెట్టు కావాలని అయితే ఒకసారి ఆంటీ అడిగింది. ఇంకా ఈ ఆంటీ పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా ఆంటీకి అయితే పంపించేద్దాము, ఇంకా ఇంటికి చేరిపోతుంది అన్నట్టుగా అయితే ముగ్గు వేసేదాన్ని అయితే ఆగి వెళ్ళి ఇంకా చెట్టు అయితే తీసుకొని ఇంకా ఆంటీకి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆంటీ నాకు కూడా ఒకటి కావాలి అని అన్నది, కానీ వాటర్ ఏమి పోయకుండా అప్పటికప్పుడు తెంపడం వల్ల అయితే వేర్లు తెగిపోయాయి. ఇంకా ఆకులు అయితే వచ్చాయి ఆంటీ అంటూ ఉంటే, ఏంటి ఆకు వెలిగిస్తేనే వెలుగుతుందా అని ఆమె కూడా ఆశ్చర్యపోతుంది. ఇది ఫస్ట్ టైం అట చూడడం అయితే. ఇంకా వెలిగించి చూడుపో ఆంటీ, ఇంకా ఆకు తీసుకొని ఇంకా వేర్లు అయితే రావటం లేదు, వాటర్ వేయకుండా తీసాం కాబట్టి ఇంకా మళ్ళీ ఇంకొకసారి వేర్లతో పీక్ అయితే ఇస్తాను, ఇంకా ఇదైతే ఆంటీకి ఇచ్చేయండి అని అయితే చెప్పి పంపించేశాను. ఇంకా పనిలో పనిగా ఆంటీ అటే వెళ్తుంది కాబట్టి ఇంకా నేనైతే పాండవవత్తి దీపం వెలిగించినప్పుడు ఆ ఆంటీ గారైతే ఫోన్ చేసి ఇంకా మొక్కలు ఏమైనా ఉన్నాయా, ఉంటే నాకు కావాలి అన్నట్టుగా అయితే అడిగింది. ఇంకా అప్పుడైతే మొక్కలు ఏమీ లేవు ఆంటీ అని అయితే చెప్పాను. ఇంకా మా పెరట్లో ఆ మొక్కలు పక్కకైతే ఇంకో మొక్క వచ్చినప్పటి నుండి ఆంటీ కావాలని అడిగింది కదా, ఆంటీకి ఇచ్చేద్దాం ఆంటీకి ఇచ్చేద్దామని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకా అటువైపుగా వెళ్ళడం అయితే కుదరడం లేదు. ఇంకా మా అత్తమ్మకు కూడా చెప్పి ఉంచాను, అత్తమ్మ ఇట్లా ఆంటీకి పంపించాలి అని. కానీ ఇన్ని రోజులకైతే వీలు పడిందండి. ఇంకా దేనికైనా సమయం రావాలి అన్నట్టుగా అయితే అంటారు కదా, ఇన్ని రోజుల సమయానికైతే ఆంటీకి అయితే ఆ పాండవవత్తి చెట్టు అయితే చేరిపోయిందండి. ఇంకా మరి నేనైతే మీతో కబుర్లు చెప్తూనే చక్కగా ఇలా ముగ్గు అయితే వేసేస్తున్నానండి. ఏడు చుక్కలు రెండు రెండు వరుసలు పెట్టి పైన కింద కూడా ఇలా చక్కగా రథానికి వేసానండి. ఇంకా మధ్యలో మూడు మూడు చుక్కలు పెట్టి వేసాను. ఇదైతే చక్రాలు అయితే వేస్తున్నానండి. రథ సప్తమి రోజు రథం ముగ్గే వేస్తారండి. ఇంకా రథ సప్తమి గురించి నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంకా రథానికి అయితే చక్రాలు వేసేస్తున్నాను. పైన రథాన్ని లాగడానికి దారం అన్నట్టుగా కూడా ఆ కట్టాలండి. ఇంకా జెండా పెట్టి జెండాకి దారాన్ని అయితే పెట్టాలి లాగుతున్నట్టుగా అయితే. ఇంకా మధ్యలో సూర్యుని వేశాను. ఇంకా శ్రీవారి పాదాలు వేశాను. ఆ ఇంకా తర్వాత ఆ పుష్పము వేశానండి. ఇలా అయితే చిన్నగా సింపుల్గా రథం ముగ్గు అయితే వేసుకున్నాను. అప్పటికప్పుడు ఆలోచించే వేసుకున్నానండి. ఇంకా ముందుగా ప్రిపేర్ అవ్వడం అలాంటివి ఏవీ లేదండి. ప్రతి కనుమ రోజైతే నేను మా ముంగిట్లో ఈ రథం ముగ్గునైతే వేస్తానండి, రథం లాగుతున్నట్టుగా. ఇప్పుడైతే అన్ని జాతరలేనండి మాకు ఊర్లు దగ్గర దగ్గర. రథం పైన అయితే ఇలా శిఖరం లాగా అయితే పెట్టి జెండా పెడుతున్నానండి ఇప్పుడైతే. ఇంకా మాకు దగ్గర దగ్గర నాగపల్లి నరసింహస్వామి అని, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి అని, స్తంభంపల్లి ఆ వెంకటేశ్వర స్వామి అని, ఇంకా స్తంభంపల్లినే కాంపల్లి స్తంభంపల్లి అంటారండి. ఇంకా జాతరలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా జాతరల తర్వాత రథాలు, బీర్పూర్ రథాలు అని, ఇంకా తుంగూరు రాజరాజేశ్వర స్వామి గుట్ట రథాలు అని. ఇంకా తుంగూరులో అయితే ఈ రథ సప్తమి రోజు అయితే చక్కగా ఆ ఇంకా యజ్ఞాలు, హోమాలు, అన్నదానాలు అన్నట్టుగా అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారండి. ఇంకెప్పుడు వెళ్దామన్నా కుదరడం లేదు. ఈ రోజు కూడా వెళ్దాం వెళ్దాం అనుకొని మళ్ళీ ఆగిపోయామండి. ఇంకా ఎప్పుడు కుదురుతుందో ఏమోనండి. మా ఆడపడుచు అయితే ఎప్పుడు ఫోన్ చేసి వదినా రండి వదినా రండి అంటూనే ఉంటుంది. నిన్న కూడా మెసేజ్ చేసింది, అందరూ రండి వదిన అని అయితే. కానీ సరే ట్రై చేస్తామని మెసేజ్ అయితే పెట్టాను, కానీ నాకైతే పోవడం వీలే కాలేదు. ఇంకా నాకు తెలిసిన విషయం అయితే రథసప్తమి అంటే సంక్రాంతి నోములప్పుడు నోముకొని వాళ్ళైతే ఈ రథసప్తమి రోజు నోముకుంటారు అన్నట్టుగా అయితే నాకు తెలుసండి. ఇంకొకటి అయితే మన గీతలో ఉంటుందండి, భీష్మ పితామహుడు అంపశయమై పడుకొని ఉండి ఇంకా ఈ ఉత్తరాయణ కాలం కోసమే ఎదురు చూస్తాడు అన్నట్టుగా అయితే చెప్తారండి. ఆ ఇంకా మహనీయుడు జన్మించిన రోజు అన్నట్టుగా కశ్యప మహాముని అదితి దంపతులకు జన్మించాడు సూర్య భగవానుడు అన్నట్టుగా అయితే పురాణాలలో కథలు అయితే ఉన్నాయండి. ఇంకా రథసప్తమి రోజే, ఆ మార్గశుద్ధ సప్తమి రోజే జన్మించాడు అని రథసప్తమి రోజే ఇంకా ఆయన పుట్టినరోజు అన్నట్టుగా అయితే చెప్తారు. ఇంకా ఒకే చక్రం కలిగినటువంటి బంగారు రథాన్ని ఇంకా ఏడు గుర్రాలు ఉంటాయి అన్నట్టుగా అయితే చెప్తారండి సూర్యుని రథానికైతే. ఇంకా ఏడు గుర్రాలు కూడా ఇంకా వారంలోని ఏడు రోజుల్లాగా, కాంతిలోని ఇంకా ఏడు ఏడు రంగుల్లాగాను చెప్తారు. ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ రథాన్ని వేగం చేసినట్టు కూడా చెప్తారు. ఇంకా పురాణాలు అయితే ఇలా ఉన్నాయండి. ఇంకా నాకు తెలిసినంత వరకైతే ఆ బో సంక్రాంతి నోములు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రథసప్తమి రోజే వ్రతం చేసుకుంటారు. నాకైతే అదొకటే తెలుసండి. ఇంకా ఈ మధ్యలోనే ఇలాంటివి అయితే అన్నీ తెలుస్తున్నాయండి. ఇంకా సూర్య నమస్కారాలు చేసుకోవాలని, ఆదిత్య హృదయం చదవాలని. ఇంకా మా ఊర్లో అయితే సూర్య భగవాన్ని టెంపుల్ అయితే ఉందండి, సూర్య చంద్ర రాజులు అని. ఇంకా మీకు ఆ టెంపుల్ కూడా ఇదివరకే షేర్ చేశానండి. మార్కండేయ టెంపుల్ దగ్గర అయితే ఉంటుంది. మా మరిది వాళ్ళ పెరట్లోనే వెలిసిందండి వెనకటి నుంచే. ఇంకా అదైతే గుడి అయితే కాబట్లేదు, ఇంకా ఎప్పటికైతే గుడి అవుతుందో ఏమో అన్నట్టుగా మొక్కుకున్న కోరికలు అయితే అన్నీ నెరవేరుతున్నాయి అన్నట్టుగా అయితే చెప్తున్నారు. ఇంకా అక్కడ కూడా వెళ్దాము అన్నట్టుగా అయితే అనుకున్నాం, కానీ అటు కూడా వెళ్ళలేకపోయామండి. ఇంట్లోనే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే ఇలా చక్కగా రథం ముగ్గు వేసుకొని ఇంకా అందులో అయితే కలర్స్ అయితే వేసుకున్నానండి. ఇంకా ప్రతి రథసప్తమి కూడా ఇంకా ఇలాగే చేస్తూ ఉంటాను నేనైతే. మరి ఇదండి రథసప్తమి గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. కరెక్టా కాదా అన్నదైతే ఇంకా తెలిసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. మరి ఇంకా anyway advanced happy Republic Day అండి. ఇంకా రేపైతే ట్వంటీ సిక్స్ జనవరి అయితే వచ్చేస్తుందండి. ఇంకా నేను మనం చిన్నగా ఉన్నప్పుడైతే అందరికీ ఇంకా ఎవరు చేసినా వాళ్ళకైతే గుర్తుండిపోతాయండి. ఈ టైం కల్లా మెహందీలు అయితే పెట్టుకునే వాళ్ళము. చక్కగా సాక్స్లు, డ్రెస్సు అన్నీ ఐరన్ చేసుకొని ఇంకా రిబ్బన్లు ఇంకా అలాంటివి అన్నీ కూడా టై బెల్టు శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా ఇస్త్రీ అప్పుడైతే ఇస్త్రీ చేయించకున్నా కానీ వేడి నీళ్ళు చెంబులో పోసుకొని అయితే బట్టలను అయితే చక్కగా షైనీ వచ్చేలాగా మెత్తగా చక్కగా నీట్గా మడత పెట్టుకొని అయితే అంతా రెడీ చేసుకొని ఉండేవాళ్ళమండి. ఇంకా ఇప్పట్లో దొరికినట్టుగా కోన్లు కూడా అప్పుడు ఉండేవి కాదండి. ఇంకా మెహందీ అయితే ఎక్కువగా పండదు అన్నట్టుగా చక్కెర చాపత్తా వేసి అయితే డబ్బాలో వేసి గ్లాస్ మధ్యలో పెట్టి ఆవిరి చేసుకునే వాళ్ళమండి. ఇంకా ఆవిరిలో కుంకుమ కలుపుకొని పెట్టుకుంటే ఇంకా వన్ మినిట్లో ఎర్రగా అయిపోయేదండి. ఈజీ టు రెడీ అన్నట్టుగా అయితే ఇంకా మీతో కబుర్లు చెప్తూనే ఇంకా ముగ్గంతా తీసి అయితే ముగ్గంతా అయితే వేసేసానండి. ఇంకా మరి మీ అందరూ రథం ముగ్గులు అయితే వేసుకున్నారా? ఇంకా ఈ రథసప్తమి రోజు చిక్కుడు కాయలతో రథం అయితే చేస్తారండి. చిక్కుడు కాయలతో రథం చేసి గోధుమలు జిల్లేడు ఆకులలో ఏడు జిల్లేడు ఆకులు పెట్టి ఆ జిల్లేడు ఆకుల పైన గోధుమలు పోసి గోధుమల పైన ఏడు వత్తులు వేసి ఇంకా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారు. అలా చేయడం వల్ల కూడా సూర్య భగవాన్ని అనుగ్రహం. ఫైనల్లీ మన రథం ముగ్గు కంప్లీట్ అయింది. అందులో ఏదో ఒకటి వెళ్తి ఉంది, ఎవరైనా గుర్తుపడితే అయితే ఇంకా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా తులసికోట వద్ద కూడా చక్కగా ఇలా చిన్న రథం ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా మరి ఎందుకు ఆలస్యం, రథ సప్తమి రోజు ఆ సూర్య భగవానికి నమస్కరించుకొని ఆయుర ఆరోగ్యాల్ని మనశ్శాంతిని చేకూర్చమని అయితే ఇంకా వేడుకున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఇంట్లో పూజ కూడా ఇలా చక్కగా చేసేసుకున్నానండి.